యూరోపియన్ కౌన్సిల్ తదుపరి అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? జవాబు ఆప్షన్ డి ఆంటోనియో కోస్టా. భారతదేశంలోని మొట్టమొదటి Chadwick House navigating audit heritage museum ఎక్కడ ఉంది? జవాబు ఆప్షన్ బి సిమ్లా. సంగ్యాన్ యాప్ను ఎవరు ప్రారంభించారు? జవాబు ఆప్షన్ సి మనోజ్ యాదవ్. మొదటి International Dairy Federation Asia Pacific Summit ఎక్కడ జరిగింది? జవాబు ఆప్షన్ సి కొచ్చి, కేరళలో జరిగింది. ప్రపంచంలో తొలిసారిగా పశు పోషకులపై కార్బన్ పన్ను విధించనున్న దేశం ఏది? జవాబు ఆప్షన్ ఏ డెన్మార్క్. భారత విదేశాంగ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? జవాబు option C Vikram Misri. Professional Golf Tour of India అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? జవాబు ఆప్షన్ ఏ కపిల్ దేవ్. అన్ని ఫార్మాట్ల ఐసీసీ టోర్నమెంట్ల ఫైనల్స్కు కెప్టెన్గా వ్యవహరించిన రెండో క్రికెటర్ ఎవరు? జవాబు option C Rohit Sharma. PEN Pinter Prize రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? జవాబు ఆప్షన్ బి అరుంధతి రాయ్. ప్రతిరోజు current affairs వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి.